శ్రీ గురవే నమః. మనస్సే మనకు మిత్రుడు, మనస్సే మనకు శత్రువు. మనస్సు మిత్రుడు కావాలంటే మన మంచిని మనం కోరుకోవాలి. మనస్సును శత్రువుగా ఉంచుకోవాలి అంటే మన మంచి గురించి, మన హితం గురించి అవగాహనను మనం పక్కన పెట్టి మన శ్రేయస్సును మనం నిర్లక్ష్యం చేయాలి. మనస్సు ఎప్పుడు మనకు మిత్రుడు అవుతుంది, మనస్సు ఎప్పుడు మనకు శత్రువు అవుతుంది అంటే మన లోపల ఉన్నటువంటి అరిషడ్వర్గాన్ని బలపరిస్తే మనస్సు మనతో శత్రుత్వాన్ని వహిస్తున్నట్లే. మన లోపల ఉన్నటువంటి కామక్రోధాది శత్రువులను మనం గనక అధిగమించగలిగితే, వాటి వలన ఇబ్బంది పడకపోతే, వాటి బారిన మనం పడకుండా మనకు మనస్సు గనక సహకరిస్తే, ఉపకరిస్తే అప్పుడు ఆ మనస్సు మనకు మిత్రుడు. అయితే మనస్సును శత్రువుగా ఉంచే మార్గాన్ని మనం ఇష్టపడకూడదు. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించకుండా భగవద్విముఖతను పెంచుకోవడం. మనస్సు మిత్రుడు కావాలంటే, మనస్సు బంధువు కావాలంటే భగవంతుడికి ఆ మనస్సును మనం సమర్పించాలి. భగవంతుడికి మనస్సును దగ్గర చేయనంత వరకు మనస్సు మనకు అపకారమే చేస్తుంది, ఉపకారం చేయదు. ఎందుకంటే ఏదో ఒక విధంగా మన శత్రువులకు ఆశ్రయాన్నిచ్చి వాటిని బలపరిచేది మన మనస్సే. అంటే అరిషడ్వర్గాన్ని మించిన శత్రువులు ఎవరుంటారు? అంతఃశత్రువులు అంటారు. మరి అంతఃశత్రువుల బారిన పడేటట్లు చేసి వాటితో మనల్ని ఇబ్బంది పెట్టేది మనస్సే కదా. ఆ శత్రువులకు ఆశ్రయాన్నిచ్చి వాటిని బలపరుస్తోంది కూడా మనస్సే కదా. అంటే మన శత్రువులకు ఆశ్రయాన్ని ఇవ్వటం అంటే వాటితో మిత్రత్వాన్ని కలిగి ఉండటమే కదా. అప్పుడు మనస్సు శత్రువు అవుతుందా, మిత్రుడు అవుతుందా? మరి భగవంతుడికి దగ్గర చేస్తే ఆ మనస్సుని, ఆ మనస్సు మనకు శత్రువు కాదు, హితైషి అవుతుంది, ఉపకారం చేస్తుంది. ఎందుకంటే ఏ కామక్రోధాది వికారాలతో మనం మానసికంగా అశాంతిని, అతృప్తిని, దుఃఖాన్ని, భయాన్ని, శోకాన్ని, ఆపదలను పొందుతూ ఉంటాము, ఆ దుఃఖాన్ని, ఆ భయాన్ని, ఆ ఆపదలన్నింటినీ కూడా అధిగమించే మానసిక బలాన్ని మనం పొందగలుగుతాము. మనకు అట్లాంటి ఉపకారం కావాలనుకుంటే, మన శ్రేయస్సును మనం నిజంగా కోరుకున్నట్లయితే, మనస్సును మన మిత్రుడిగానో శత్రువుగానో కాదు, మనస్సు వలన మనకు కలుగుతున్నటువంటి అపకారాన్ని గుర్తించి మనస్సు విషయంలో జాగ్రత్త పడాలి. నా మనస్సు నాకు ఏది నచ్చుతుందో అదే నా మనస్సుకు నచ్చుతుంది, నాకు కావలసిందే నా మనస్సు చేస్తుంది, అది ఏది చేసినా కానీ నా మంచి కోసమే అనే భ్రమ నుండి బయటపడి ఆ మనస్సును చక్కగా మలుచుకుంటే మనం సత్యాన్ని గ్రహిస్తున్నట్లు, జాగ్రత్త పడుతున్నట్లు.
ఇప్పుడు ఇదే మనస్సు మోక్షాన్ని ఇప్పించగలదు, నరకాన్ని పొందేటట్లు చేయగలదు. అంటే నరకానికి తీసుకెళ్ళగలిగేది ఈ మనస్సే, భగవద్ధామానికి తీసుకెళ్ళగలిగేది ఈ మనస్సే. మరి మనం అపకారాన్ని కాదు కదా, ఉపకారాన్ని కదా కోరుకోవాల్సింది మన మనస్సు నుండి. మరి ఉపకారం ఎలా చేయగలుగుతుంది అంటే దానికి ఒకటే ఉపాయం, ఆ మనస్సుతో మనం సత్సంగం చేయాలి. ఆ మనస్సుకు సత్సంగ లాభాన్ని కలిగించాలి. ఆ మనస్సులో భగవంతుణ్ణి, ఆయన భక్తుల్ని స్మరించి వాళ్ళని నా అనుకునే బలీయమైనటువంటి అనుబంధాన్ని కలిగించాలి. ఎందుకంటే నిత్య సంబంధం జీవుడికి శాశ్వతమైనటువంటి సంబంధం భగవంతుడితో ఉంది. ఆ మనస్సుకు ఎంత నచ్చజెప్తే, ఎంత ఆ మనస్సుకు అలవాటు చేస్తే అంత అది మనకు అనుకూలమైనటువంటి స్థితిని కలిగిస్తుంది. ఇప్పుడు పిల్లలు చెడు మార్గంలో వెళ్తూ ఉంటే వాళ్ళను బుజ్జగించి నచ్చజెప్పి ఏదో ఒక విధంగా వాళ్ళని సరైన మార్గంలోకి తీసుకురావాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంటుంది కదా. వాళ్ళకు నచ్చింది ఏదో చేసుకొని వాళ్ళ ఇష్టమైన మార్గంలో వాళ్ళు వెళ్ళని, వాళ్ళు ఏమైపోతే అది అయిపోని అని తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా వదిలేయలేరు కదా. పైగా ఈ మనస్సు ఏది ఇష్టపడితే అది ఇష్టపడిని అంటే దానికి సరైనటువంటి అభ్యాసాన్ని ఇవ్వకపోతే దుఃఖించవలసింది మనమే కదా. ఎందుకంటే ఎవరైనా కానీ మనశ్శాంతి అని మాట్లాడినప్పుడు ఎవరి మనశ్శాంతి? వాళ్ళ మనశ్శాంతే కదా. వాళ్ళ మనస్సు యొక్క శాంతి వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. వాళ్ళ మనస్సును వాళ్ళు ఎట్లా పెట్టుకుంటున్నారనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. మరి మన మనస్సును మనం ఎలా పెట్టుకోవాలో, ఎక్కడ పెట్టుకోవాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విషయంలో మనం శ్రద్ధను వహించాలి కదా. మనం పరిశీలించుకోవలసింది, మనం పరిశోధించవలసింది, మనం సరిదిద్దుకోవలసింది ఎవరి మనస్సునో కాదు, మన మనస్సునే. ఎందుకంటే మన జన్మను కాపాడగలిగేది ఈ ప్రయత్నం, మన భవిష్యత్తును తీర్చిదిద్దగలిగేది ఈ అంశం. మన మనస్సులోనే మనం సమస్త పుణ్యతీర్థాలను దర్శించవచ్చు. మన మనస్సులోనే భగవంతుడి సమస్త ధామాలను మనం భావించవచ్చు. అంటే మనస్సుకున్నటువంటి శక్తి సామాన్యమైనది కాదు, మనస్సుకున్నటువంటి మహిమ సామాన్యమైనది కాదు. ఎందుకంటే మనఃపరం కారణమామనంతి, ఎట్లా అయితే మన ఏవహి సంసార అని అన్నారు. అంటే మనస్సు సంసారంలో బంధించగలదు, సంసార బంధాన్ని తొలగించగలదు. మనస్సు జీవుణ్ణి సర్వోత్కృష్టమైనటువంటి సర్వోచ్చ స్థితికి తీసుకెళ్ళగలదు, అధఃపాతాళానికి కూడా పంపించగలదు. మరి ఈ మనస్సును ఎంత నిర్మలంగా మలుచుకుంటే అంత మన శ్రేయస్సును మనం పొందుతున్నట్లు. అంటే ఇప్పుడు ఒక పరీక్ష రాసేటప్పుడు రాసిన సమాధానం సరైనదా కాదా అని నిర్ధారించుకోవాలంటే, సమాధానం సరైనదని తెలుసుకోవాలి అంటే అది సిలబస్కి సంబంధించి ఉండాలి. అక్కడ ఏమి సమాధానం ఉందో దాన్ని రాయాలి, కానీ ఎవరిష్టం వచ్చిన సమాధానం వాళ్ళు రాసి ఆ ప్రశ్నకు అదే సరైన సమాధానం అంటే కుదరదు కదా. దిద్దే వ్యక్తి ఏ సమాధానాన్ని ఆమోదిస్తాడో అది సిలబస్కి సంబంధించి ఉంటేనే కదా అది సరైనదని చెప్పి ఒప్పుకునేది. అట్లానే మన సిలబస్ ఏంటంటే మన మనస్సును పరిశుద్ధంగా చేసినప్పుడు అది మనకు ఉపకారం చేసినట్లు, మన మనస్సును నిర్మలంగా చేసినప్పుడు అది మనకు అపకారం చేసినట్లు. అంటే ఏ విషయాన్ని మనం గ్రహిస్తామో, ఏ విషయాలను మనం ఆలోచిస్తామో వాటి వలన మనం ఉపకారాన్ని పొందుతున్నామా ఉపకారాన్ని పొందట్లేదా అనే దానికి మన మనస్సును నిర్మలంగా చేస్తే అది ఉపకారం, మన మనస్సును మలినంగా చేసుకుంటే అదే అపకారం. భగవంతుడు హృదయానికి దగ్గరయ్యేది ఆ మనస్సు నిర్మలమైతేనే. నిర్మలం కాకుండా మలినం అవుతూ పోతే భగవంతుడు దూరం అవుతాడు. కాబట్టి భగవంతుడిని దగ్గర చేయడమే మనకు ఉపకారం, భగవంతుడిని దూరం చేయడమే మనకు అపకారం. భగవంతుడే ఆనందం కదా, ఆనందం దగ్గరైతే ఉపకారమేగా, ఆనందం దూరం అయితే ఉపకారం కాదు కదా, హితం కాదు కదా, అహితమే కదా. ఆనందానికి దూరం అవటం అంటే దుఃఖాన్ని పొందటం. మరి దుఃఖాన్ని పొందటం ఉపకారం అని ఎవరు చెప్తారు? ఆనందాన్ని పొందటమే ఉపకారం కదా. ఆనందం శాశ్వతమైనది, శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేయగలిగేది. అందుకని అలాంటి గొప్ప స్థితిని కలిగించే మనస్సును జాగ్రత్తగా మనం సరిదిద్దుకోవాలి, పరిశీలించుకోవాలి. భగవత్ కృపను పరిపూర్ణంగా మనం పొందేందుకు అనుకూలంగా ఒక శ్రేష్టమైన సాధనంగా ఆ మనస్సుని మనం ఉపయోగించుకోవాలి. అప్పుడే మనం భగవత్ కృపను పొందగలుగుతాం. హరయే నమః, గురవే నమః.